దినవృత్తాంతాల రెండో గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం. మా మీదకు వచ్చు ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు నువ్వు సహాయం చేసినందుకు వందనాలు, అద్భుతాలు చేసినందుకు వందనాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేసినందుకు వందనాలు. ఇప్పుడే ఈ వాక్యం వెల్లడుతూ ఉండగా వారి జీవితాలు నూరంతల పంట అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చూడండి ఎంత అద్భుతమైన మాట రాయించి పెట్టాడు బైబిల్. ఏమి చేయటానికి మాకు తోచటం లేదే అంటూ ఉన్నారు. కొన్నిసార్లు సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు, ఆ సమస్యలను ఎదుర్కొన్నప్పుడు మన హృదయము మిక్కిలి కలవరం చెందుతూ ఉంటుంది, కలవరంతో నిండిపోతుంది. ఏమి చేయాలి, ఏం చేయాలి తెలియక దిగులు పడుతూ ఉంటుంటాం. ఏ విషయం అందైనా సరే శ్రద్ధ చూపలేకపోతున్నటువంటి స్థితి, స్పష్టమైనటువంటి తీర్మానం చేయలేనటువంటి స్థితి, కలవరంతో నిండిపోయినటువంటి అటువంటి సమయాల యందు బైబిల్ గ్రంథాన్ని కూడా చదవలేం. గుర్తు తెలియనటువంటి భయం మనల్ని ఆవరిస్తూ ఉంటుంది. రాత్రి వేళ నిద్ర కూడా పట్టడం లేదు. హల్లెలూయా అంటారు చాలామంది. ప్రియులు గమనించాలి. ఒకసారి మరి ఏడుస్తూ దుఃఖంతో ఒక సహోదరి ఫోన్ చేసింది. మాకు ఒకే ఒక కుమార్తె అండి, మూడు దినాల కిందట కాలేజీకి వెళ్ళింది కానీ ఇంతవరకు తిరిగి రాలేదు. పోలీసులకి ఫిర్యాదు చేశాం, ఎవరైనా వ్యక్తులు ఆమెను కిడ్నాప్ చేశారేమో తెలియటం లేదు. మా కుమార్తె మా నిరీక్షణాస్పదం, ఏమి చేయాలో తెలియక దిగులు పడుతున్నాం అన్నది ఒక సహోదరి. మరొక సహోదరి, నా భర్త ఒక పారిశ్రామికవేత్తండి, వ్యాపార సంబంధమైనటువంటి ఎన్నో సమస్యలు, కొంతమంది అసూయపరులు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. ఒక రాత్రి వేళ మిమ్మల్ని కిడ్నాప్ చేసి హత్య చేస్తామని చెప్పేసేసి మాకు పది కోట్ల రూపాయలు కావాలని చెప్పి బెదిరిస్తున్నారండి. ఇంకొకరు కొన్ని సంవత్సరాల కిందట ఒక చిన్న సహవాసంలో దేవుని వాక్యం బోధిస్తుంటే ఒక సేవకుడు చుట్టూరా మరి క్రైస్తవులు కానటువంటి క్రైస్తవేత్తరులు చాలామంది ఉన్నారు. వాళ్ళు బహుగా క్రీస్తుని ద్వేషించేటువంటి వారు, క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించేటువంటి వారు. దేవుని సేవకుడు దేవుని వాక్యాన్ని ప్రసంగిస్తూ ఉండగా ఆ మందిరం పక్క ఉన్నటువంటి ఇంటి యజమాని ఏం చేశాడంటే ఆ ఇంటి కిటికీలను పెద్ద శబ్దం వచ్చినట్లు హడావుడిగా మూసేశాడు ఆయన. స్థానిక సంఘ కాపరి ఏం చెయ్యాలో తెలియక కలవరం చెందారు, కలవరం చెందారు. ప్రియులు గమనించాలి, దీనికంటే గొప్ప సమస్యను మరి యూదారాజు అయినటువంటి యెహోషాపాతు గారు ఎదుర్కొన్నాడు. హల్లెలూయా. ఇవి చిన్న చిన్న సమస్యలే. ఈరోజు మీ జీవితంలో ఇటువంటి సమస్యలు ఉన్నాయేమో. అలనాడు యూదారాజు అయినటువంటి యెహోషాపాతు గారు ఒక సమస్యను ఎదుర్కొన్నాడు. మోయాబీలు, అమ్మోనీయులు, మరి ఇలాగా అనేక మంది కొంతమంది కలిసి యెహోషాపాతు మీదకి యుద్ధానికి వచ్చారు. సముద్రం అవతల నుంచి సిరియన్ల తట్టు నుంచి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది అనేటువంటి వార్త విన్నటువంటి యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించడానికి మనసు నిలుపుకున్నాడు. ఎన్నో విరుద్ధమైనటువంటి తలంపులు యెహోషాపాతు హృదయంలో పుట్టి ఉండొచ్చు. శత్రువులు నా దేశాన్ని నాశనం చేస్తారేమో, నన్ను బందీగా తీసుకుని వెళ్ళిపోతారేమో, నా భార్య బిడ్డలను పాడు చేస్తారేమో, దేశ ప్రజలందరినీ అవమానపరుస్తారేమో అని చెప్పి ఆయన ఎంతో కలవరం చెంది ఉండొచ్చు. అయితే ఆ సమయమందు అతడు మనస్సు నిలుపుకొని, చదువుదామా రెండవ దిన వృత్తాంతంలో ఇరవై అధ్యాయం మూడవ వచనం, మనస్సు నిలుపుకొని యూదా అంతటా కూడా ఉపవాస దినాన్ని ఆచరించవలనని చాటింపేయించాడు. సమస్య వచ్చినప్పుడు ప్రియులారా సతమతం అయిపోవద్దు. అన్ని డోర్స్ క్లోజ్ చేసి దేవునికి డోర్ ఓపెన్ చేసి దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోవాలి. హల్లెలూయా. యెహోషాపాతు చేసింది అదే. వెంటనే ఏం చేశాడు తెలుసా ప్రియులారా? మనస్సు నిలుపుకొని, ఇది ఆల్రెడీ సమస్య వచ్చినప్పుడు నీ మనస్సు గందరగోళం అయిపోతే ఏం చేయాలో తెలియదు. మనస్సు నిలుపుకొని యూదా అంతటా కూడా ఉపవాస దినాన్ని ఆచరించవాలని చాటింపేయించాడు. రెండో దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయం మూడో వచనంలో యెహోషాపాతు ప్రార్థన చూడండి ప్రియులారా, ఏమని చేస్తూ ఉన్నాడో. రెండో దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయం పన్నెండో వచనం మీరు చదివినట్లయితే, మా దేవా నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదకు వచ్చి ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయటానికి మాకు శక్తి చాలదయ్యా. ఇది ఒప్పుకోవాలి. ఈ రోజున ఈ సమస్యను ఎలాగైనా సరే నేను చేసేస్తాను అదని కాదు ప్రభా, మాకున్న శక్తితో మేము చేయలేము, మాకున్నటువంటి జ్ఞానంతో మేము ముందుకెళ్ళలేము. హల్లెలూయా. ఈ యొక్క యూట్యూబ్ పరిచయం ప్రారంభించినప్పుడు తమ్నైల్ అంటే ఏంటో తెలియదు, అసలు ఎలా చేయాలో తెలియదు. ఒకటే ప్రార్థన చేసేవాడిని. ఇప్పుడు కూడా శక్తి చేతనైనా బలం చేతనైనా కాదు, కానీ నా ఆత్మ ద్వారా ఇది చేతులను సెలవిచ్చగద్దేవా. కాబట్టి మా దేవా మాకు శక్తి సరిపోదయ్యా, మాకు శక్తి చాలదు, ఏం చేయటానికి మా తోయటం లేదయ్యా, ఎలా చేయాలో తెలియట్లేదు, నీవే మా దిక్కు. హల్లెలూయా, నీవే మా దిక్కు. ఎంత అద్భుతమైన ప్రార్థన అండి. ఒక రాజు అయ్యుండి ఏమంటున్నాడండి, మాకు ఎంత ఉన్నా కానీ నీవే మా దిక్కు, మా వల్ల కావడం లేదు. రెండో దినవృత్తాంతం ఇరవై పన్నెండు. ఇది ప్రార్థన. ఇటువంటి ప్రార్థన దేవుణ్ణి కదిలించింది అంటే దేవుడు కదిలించబడతారని కాదు, ఇప్పుడు గమనించాలి. ఇటువంటి ప్రార్థన పరిస్థితులను, ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేసింది. సహోదరులరా, స్నేహితులారా, మీ హృదయం కలవరపడినప్పుడల్లా, ఆందోళన చెందినప్పుడల్లా, ఏమి చెయ్యాలో తెలియడం లేదు, దిక్కుచోతని పరిస్థితుల్లో ప్రభు తట్టు చూడండి. రాజు అయినటువంటి యెహోషాపాతు ఏమన్నాడు? నీవే మా దిక్కు. ఆ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు, దిక్కున్న వాళ్ళు కూడా దేవుడే దిక్కు. హల్లెలూయా. నీకెన్ని దిక్కులున్నా కూడా దేవుడే దిక్కు, ఏ దిక్కు నీకు పనిచేయదు. కాబట్టి నా రాజు ఏమన్నాడు? నీవే మా దిక్కు, మాకు సైన్యం ఉంది, ఇది ఉంది, అది ఉంది, ఎన్ని ఉన్నా కానీ ఎన్ని ఉన్నా కూడా నీవే మా దిక్కు. ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నా కానీ ప్రభు వైపు చూడండి. ఎటువంటి ప్రతికూల పరిస్థితి వచ్చినా, అనుకూల పరిస్థితి వచ్చినా ప్రభు వైపు చూడండి. విరుద్ధమైనటువంటి తలంపులకు సొమ్మసిల్లిపోవద్దు. అటువంటి పరిస్థితుల్లో ప్రతికూల పరిస్థితులకు చోటు ఇవ్వద్దు. హల్లెలూయా. ప్రియులు గమనించాలి, బలంగా ధైర్యంగా నిలబడండి, విశ్వాసం ఒప్పుకోలు చేయండి. అందుకే కీర్తన నూట ఇరవై ఒకటి ఒకటి రెండులో కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినట్టు వాడు. యెహోవా వలనే సహాయం కలుగుతుంది అంటండి. యెహోవా వలనే సహాయం కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి కలవరపడద్దు. సమస్య వచ్చినప్పుడు గందరగోళం అయిపోవద్దు. ఎవరితో చెప్పుకుందామా అని చూడొద్దు. వెంటనే ఏం చేయాలంటే అన్ని డోర్లు మూసేసేసి ఆధ్యాత్మికమైనటువంటి ద్వారాన్ని తెరిచి దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోవాలి. ఉపవాసం అన్ని ద్వారాలంటే ఈ ద్వారాలు కూడా మూసేసేయాలి. ఆహారం వెళ్ళేటువంటి ద్వారాలు మూసేసేసేయాలి. నీ నోరును కట్టుకోవాలి. ఉపవాసం ఉండాలి. సమస్తం అన్ని క్లోజ్ చేసేయాలి. నీ నోరు కూడా క్లోజ్ చేసేసేయాలి. నీ తలుపులు మూ నీ తలుపులు మాత్రమే మూయటం కాదు, అన్నీ మూసుకోవాలన్నమాట. నోరు మూసుకోవాలి, నోరు కట్టుకోవాలి, తిండి బంద్ చేయాలి. అన్ని కా అన్ని డోర్స్ క్లోజ్ చేసి అప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి నువ్వు మొర పెడుతూ ఉంటుంటే ఎక్కడి నుంచి నీకు సహాయం వస్తుందని ఇక్కడి నుంచే. యెహోషాపాతు అలా చేసి అద్భుతమైన విజయం స్తు చేశాడు. అద్భుతమైన విజయం పొందుకున్నాడు. దేవుని స్తుతించాడు. ఇంకేం చేయలేదు తెలియక ఒక్కటే చేశాడని దేవుని స్తుతించాడు, దేవుని మహింపరిచాడు, దేవుని గణపరిచాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మహింపరిచాడు, దేవుని గణపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తుతించే వారి జీవితాల్లో ఊహకందనటువంటి కార్యాలు జరుగుతాయి. నువ్వు స్తుతిస్తే చాలు నీ పక్షాన యుద్ధం జరిగిపోతుంది. హల్లెలూయా. నువ్వు స్తుతిస్తే చాలు ఈ అకౌంట్లో నీ అకౌంట్లో విజయం వచ్చి పడుతుంది. నువ్వు స్తుతిస్తూ ఉంటే చాలు నీ జీవితం అంతా కూడా అద్భుతమైనటువంటి రీతిలో ఆశీర్వాదకరంగా మార్చబడిపోతుంటుంది. నువ్వు చేయవలసిందల్లా స్తుతించడమే. హల్లెలూయా. Early morning three to six మధ్యలో లేచి దేవుని స్తుతించే వారి జీవితాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే ప్రియులారా, ఖచ్చితంగా నువ్వు మీరు చేసి చూడండి. ఒక నైంటీ డేస్ నాన్ స్టాప్లో దేవుని స్తుతించి దేవుని సన్నిధిలో గడిపి చూడండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో జరగని కార్యం అంటూ ఏది ఉండదు. ఖచ్చితంగా దేవుని పట్ల మీ యొక్క విశ్వాసతను మీరు ప్రకటించినట్లయితే ఆగకుండా సాగిపోండి ప్రియులారా. నిరంతరం దేవుని స్తుతించండి. మీ జీవితంలో ఎటువంటి గడ్డు సమస్య అయినా సరే, యెహోషాపాతు ఒక్కడే అనేక మంది సైన్యాలు కలిసి వస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే స్తుతించాడో స్తుతి స్థితిని మారుస్తుంది అంటారు కదండి. స్తుతి ఏం చేసిందంటే ఆ రాజుల మనస్తత్వాలు మార్చేసింది. ఆ రాజులు రాజులు కొట్టుకుని చచ్చిపోయేలాగా. చూసారా, ఈయన యుద్ధం చేయలేదు, ఏమీ చేయలేదు, స్తుతిస్తా కూర్చున్నాడు, విజయం వచ్చి పడింది. శత్రువులు వాళ్ళకు వాళ్ళే కొట్టుకుని చనిపోయారు. కాబట్టి సమస్య దానికదే, దుష్టుడెవడో తరమకుండా పారిపోయినట్లుగా నీ మీదకి వచ్చిన ప్రతి సమస్య దానికదే వెళ్ళిపోతుంది. నువ్వు స్తుతిస్తే చాలు. నువ్వు సమస్య గురించి ఆలోచించి సమయం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మార్పు లేనట్టు నీ భర్త గురించి ఆలోచించి సమయం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. తీర్చలేకపోతున్న అప్పుల గురించి ఆలోచించి నీ సమయం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. ఫలించలేనటువంటి నీ గర్భం గురించి ఆలోచించి సమయం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నీకున్న సమయాన్నంతా సరే, ఎంత సమయం ఉన్నా సరే స్తుతించండి, స్తుతించండి. స్తుతిలో మీ సమయాన్ని గడిపేసేసేయండి. ఊహించని ఫలితాలు చూస్తారు. యెహోషాపాతు యెహోషాపాతు జీవితంలో చూసిన అద్భుతం, యెహోషాపాతు జీవితంలో చూసిన కార్యం ఈ రోజు మన జీవితంలో ప్రతి వారు చూడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.